హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణను అభివృద్ధిలో ప్రపంచ పటంలో పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన చేపట్టిన అమెరికా పర్యటన విజయవంతమైంది. దీని తర్వాత ప్రస్తుతం ఆయన సౌత్ కొరియాలో పెట్టుబడుల ఆకర్షణ పర్యటనను కొనసాగిస్తున్నారు. అమెరికా పర్యటన ఇటీవల ముగించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన పర్యటనలో భాగంగా 31,500 కోట్ల పెట్టుబడులను ఆకర్షించినట్లు చెప్పారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో కలిసి అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి వెంట IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్య కార్యదర్శి శాంతికుమారి ఉన్నారు. పర్యటనలో భాగంగా న్యూయార్క్, డల్లాస్, కాలిఫోర్నియాలో 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యాయి. తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావడంతో పాటు ప్రధానంగా హైదరాబాద్ నగరంలో పలు కొత్త కంపెనీలను ఏర్పాటు చేసేందుకు ఈ క్రమంలో చర్చలు జరిగాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని ఏర్పాటు చేయడంతో పాటు వివిధ అంశాలపై కీలక చర్చలు జరిపారు. ఈ క్రమంలో నగరంలో ఏఐ కోసం ఫ్యూచర్ సిటీ ఏర్పాటుతో పాటు సెమీ కండక్టర్ కంపెనీల ఏర్పాటు, వివిధ తయారీ ప్లాంట్ల ఏర్పాటుకు కోసం సీఎం రేవంత్ టీం పలువురు సీఈఓలతో చర్చలు జరిపారు. ఇందులో భాగంగా IT, GCC, life science, pharmaceutical, data సెంటర్లు, క్లౌడ్ అండ్ డేటా సెంటర్లు, electric vehicle manufacturing, green energy వంటి వివిధ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షణలకు పలు ఒప్పందాలు జరిగాయి. సీఎం రేవంత్ తాజా పర్యటనలో భాగంగా తెలంగాణలో ఫార్మాస్యూటికల్ పరిశోధన సంస్థల ఏర్పాటుకు 12 అమెరికా కంపెనీలు ముందుకు వచ్చాయి. అలాగే హైదరాబాద్లో ఇప్పటికే ఉన్న తన డేటా సెంటర్ను విస్తరించడానికి అమెజాన్ ఆమోదించినట్లు సమాచారం. యుఎస్ నుంచి సౌత్ కొరియా వెళ్ళటానికి ముందు మాట్లాడిన సీఎం హైదరాబాద్ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా రాజధానిగా మార్చేందుకు తాము చేస్తున్న ప్రయత్నాలకు సానుకూలత తాజా పర్యటనలో లభించిందని పేర్కొన్నారు. తాజా పర్యటనలో జరిగిన ఒప్పందాలు రానున్న కాలంలో దాదాపు 30,000కు పైగా ఉపాధి అవకాశాలను కల్పిస్తాయని పేర్కొన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.